నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఈ మధ్యకాలంలో స్ట్రెస్ లైఫ్ భరించలేనటువంటి మగవాళ్ళు ఇంట్లో తరచూ ఆడవాళ్ళతో, ముఖ్యంగా భార్యలతో గొడవ పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అందుకు భార్యాభర్తల మధ్య ఆ ఫిజికల్ రిలేషన్ కూడా అంత హెల్దీగా లేదని చాలా క్లియర్గా తెలుస్తుంది. సో ఎక్కడైతే ఫిజికల్ రిలేషన్ అంత హెల్దీగా లేనటువంటి మగవాళ్ళు బయట ఫిజికల్ నీడ్స్ కోసం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. అందులో భాగంగా మహిళలతో కంటే కూడా ట్రాన్స్జెండర్స్తో ఎక్కువగా ఫిజికల్ నీడ్స్ కోరుకుంటున్నారేమో అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తుంది. సో ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు fitness trainer and motivational speaker Lakshminarayana గారు. సార్తో మాట్లాడిన పని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అండ్ ఈ మధ్యకాలంలో స్ట్రెస్ లైఫ్ మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం ఈ స్ట్రెస్ లైఫ్ గురించి. ఈ స్ట్రెస్ లైఫ్ వల్ల రిలేషన్స్ కూడా అంతగా బ్యాలెన్స్గా ఉండట్లేదు, ముఖ్యంగా భార్యాభర్తల రిలేషను. సో భార్యాభర్తల రిలేషన్ బ్యాలెన్స్గా లేదంటే ఆబ్వియస్లీ వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ కూడా అంత బాగుండదు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో దానికోసం మగవాళ్ళు బయట ఫిజికల్ నీడ్స్ కోరుకోవడం, ఎట్ the same time ట్రాన్స్జెండర్స్తో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనేది ఎక్కువగా వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో. అంటే ఏంటి రీజన్ అసలు?
యాక్చువల్‌గా ఇక్కడ మనకి స్ట్రెస్ లైఫ్‌ని అడ్రెస్ చేయాలి అంటే మనం రూట్ లెవెల్ నుంచి ఆలోచించాలండి. మనకి యూజువల్‌గా స్ట్రెస్ ఎప్పుడొచ్చిద్ది అంటే, ఒక సిట్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో మనకు తెలియనప్పుడు మనకి స్ట్రెస్ వస్తది. లేదా ఒక సిట్యుయేషన్‌కి మనం ముందుగానే ప్రిపేర్ అవ్వకపోతే మనం షాక్ అయ్యి మనం స్ట్రెస్‌లోకెళ్ళిపోతాం. ఇప్పుడు మీరు మమ్మల్ని జాబ్‌లోంచి తీసేస్తున్నారని ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకోండి. సైడ్ ఇన్ఫర్మేషన్ లీక్ అయిందనుకోండి. మీరు సినారియోకి ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి ఆ సిట్యుయేషన్‌కి మీరు స్ట్రెస్‌లోకెళ్ళరు.
అవును.
లేదు మీకు సడెన్‌గా న్యూస్ చెప్పారనుకోండి, మీరు షాక్ అవుతారు. షాక్‌లో స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఆ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు మీ బాడీలో కార్టిసాల్ హార్మోన్ రిలీజ్ అవుతది. ఆ హార్మోన్ మీకు ఎక్కువ సేపు మీ బ్లడ్ స్ట్రీమ్‌లో అలా సస్టైన్ అవ్వటం వల్ల మీ టెస్టోస్టెరాన్ లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయన్నమాట.
ఓకే.
సో, అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి రూట్ లెవెల్‌లో ఆలోచిస్తే స్ట్రెస్‌ని అడ్రెస్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్ని సినారియోస్‌ని ముందుగానే ఇమాజిన్ చేయడం నేర్చుకోవాలి.
ఓకే.
ఏది కూడా మీరు సడెన్ సర్ప్రైజులు తీసుకోవడానికి రెడీగా ఉండకూడదు. ఒకడు మీకు సర్ప్రైజ్ చేయడానికి రెడీగా ఉన్న సర్ప్రైజ్ ఇవ్వడానికి మీకు మీ దగ్గరకొస్తే మీరు ఆ సినారియోని ముందుగానే యాంటిసిపేట్ చేసి ఉండాలి. సో that మీరు స్ట్రెస్‌ని అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే స్ట్రెస్‌లో మీరు మంచి ఫుడ్ తినకపోతే మీకు ఆబ్వియస్‌గా స్ట్రెస్ వస్తదండి.
అవును.
స్ట్రెస్ అనేది దేనికి భయపడతదంటే వర్కౌట్‌కి భయపడతది. So, workout daily 1 hour, 1.5 hour చేసే వాళ్ళకి స్ట్రెస్ అనేది చాలా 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 తక్కువ ఉంటది. ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే లేదని కూడా చెప్పాలి.
ఓకే.
సో, మీరు ఎప్పుడైతే వెయిట్ లిఫ్టింగ్ అనేది మళ్ళీ అందులో కూడా ఈ కార్డియోనో, లేకపోతే యోగానో, జూంబానో, ఈ డాన్సులేయటం గానీ ఇట్లాంటివి కాదండి. వాకింగ్ ఇవన్నీ స్ట్రెస్‌ని బ్యాలెన్స్ చేయలేవు. ఒక్క వెయిట్ లిఫ్టింగ్ మాత్రమే మీ స్ట్రెస్‌ని బ్యాలెన్స్ చేయగలుగుతది. ఫుడ్‌లో వచ్చేసరికి కొంచెం కార్బోహైడ్రేట్లు తగ్గించి, కొంచెం ఫ్యాట్ ఎక్కువ, కొంచెం ప్రోటీన్ ఎక్కువ గనుక మీరు తీసుకుంటే మీకు స్ట్రెస్ అనేది ఈజీగా బ్యాలెన్స్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే న్యూట్రిషన్ వైజ్ మీరు కరెక్ట్ ఉండాలి, వెయిట్ లిఫ్టింగ్లో మీరు కరెక్ట్ ఉండాలి, నెక్స్ట్ వచ్చి అన్ని సినారియోలు మీరు ముందుగానే యాంటిసిపేట్ చేయగలగాలి, మెంటల్గా ప్రిపేర్గా ఉండాలి.
Okay. Mentally prepared.
సో ఇది మనకి స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసే విధానం.
హ్మ్.
మీరు అన్నట్టు చాలామంది ఇంట్లో వాళ్ళకి సుఖాలు దొరక్క బయటకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఎందుకు వాళ్ళకి సుఖం దొరకట్లేదు ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకు దొరకట్లేదు అంటే లేడీస్కి పీసీఓడీలు, థైరాయిడ్లు బాగా ఎక్కువైపోయినాయి.
హ్మ్. ఓకే.
అవి ఎక్కువైపోయినప్పుడు ఏమైందంటే ఆబ్వియస్గా వాళ్ళకి సెక్షువల్ ఇంట్రెస్ట్ అనేది చాలా తగ్గుతుంది. యూజువల్గా డైలీ హస్బెండ్ తోటి సెక్స్ చేయాలనుకున్న థాట్ వచ్చిన వాళ్ళకి వీక్లీ ఒకసారో రెండు సార్లు మాత్రమే వాళ్ళకి ఫీలింగ్స్ వస్తాయి అన్నమాట. సో వీళ్ళు రెడీగా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు రెడీగా ఉంటారు, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు రెడీగా ఉన్నప్పుడు మగవాళ్ళు రెడీగా ఉంటారు.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది అంటే ఇద్దరికి ఒకటేసారి ఇంట్రెస్ట్ వస్తే సెక్స్ జరుగుతుంది. ఒకళ్ళకి వచ్చి ఒకళ్ళకి రాకపోతే నా మెంటల్గా కనెక్ట్ అయినప్పుడు నేను చేయలేను, అది నాకు రేపు అవుతుంది అని చెప్పేసి వాదిస్తూ ఉంటారు. సో అప్పుడు జరగదు కదా.
హ్మ్. అవును.
ఇద్దరు ఒకటేసారి మూడ్లోకి ఎప్పుడు వస్తారు? చాలా తక్కువ అనమాట. సో అందుకని ఇలా ఇంబ్యాలెన్సెస్గా ఒకరికి మూడు వచ్చి ఒకరికి మూడు రాకపోవటం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ఇంట్లో పార్ట్నర్ దగ్గర సెక్స్ దొరక బయటికి వెళ్ళిపోతున్నారు. మీరు అనొచ్చు మరి ఎందుకు వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు అమ్మాయిలను చూజ్ చేసుకోకుండా ట్రాన్స్జెండర్లు ఎందుకు చూజ్ చేసుకుంటున్నారు అని. ట్రాన్స్జెండర్లు ఎందుకు చూజ్ చేసుకుంటారంటే ఒక అమ్మాయితోటి ఫిజికల్ అఫైర్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు పెళ్లి చేసుకోమని అడుగుతారు, కోర్టుకి ఈడుస్తారు, ఇంటి ముందు టెంట్ వేసుకొని కూర్చుంటారు, మహిళా మండలి అధ్యక్షులు అని చెప్పేసి వాళ్ళని కన్సల్ట్ అవుతారు.
హ్మ్.
అదే ఒక ట్రాన్స్జెండర్ దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, వాళ్ళని టేక్ కేర్ చేయడానికి ఎలాంటి సంఘాలు ప్రజెంట్ లేవు.
హ్మ్.
అండ్ వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయరు, వాళ్ళు మీ ఇంటి ముందు టెంట్ వేసుకొని కూర్చోలేరు. సో ఎటు చూసుకున్నా అమ్మాయిలతో పోల్చుకుంటే ట్రాన్స్జెండర్లతోటి మీ రిలేషన్ చాలా సేఫ్గా సెక్యూర్గా ఉంటుంది.
కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళు కూడా ప్రేమ పేరుతో మోసపోయినటువంటి ట్రాన్స్ వుమెన్స్ చాలామంది మగవాళ్ళు ఇంటి ముందు కూర్చొని ధర్నాలు చేస్తూ ఉన్నారు. అది మీరు కూడా చూసాం. మనం కూడా చూసాము.
బట్
మీరన్నట్టు చాలామంది ధైర్యం చేయలేకపోతున్నారు పాపం.
అది ఎందుకంటే అందరు ట్రాన్స్జెండర్లు అలా చేయరండి.
హ్మ్.
కొంతమంది ఎందుకు చేశారంటే అది వీళ్ళు వాళ్ళతో మాట్లాడుకునేటప్పుడు కొంతమంది స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను ఇంట్లో నాకు సుఖం లేదు, నీ దగ్గర కావాలనుకుంటున్నాను, నీకు నాకు రిలేషన్ అంతవరకే అని కొంతమంది బ్యాలెన్స్డ్గా మాట్లాడుకుంటారు.
హ్మ్.
సేమ్ అగ్రిమెంట్స్ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. సో వాళ్ళతో వీళ్ళకి ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తున్నారంటే ట్రాన్స్జెండర్లు బాగా వాళ్ళు సర్జరీలు చేయించుకొని అమ్మాయిల కన్నా మోర్ బ్యూటిఫుల్గా తయారవటం వల్ల మగాళ్ళు కూడా ట్రాన్స్జెండర్లకి అట్రాక్ట్ అయిపోతున్నారు.
అవును.
ఇన్ఫ్యాక్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఈవెన్ నాకు కూడా చాలామంది ఇన్స్టాగ్రామ్లో డైట్ కోసం అప్రోచ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు మన అమ్మాయి అని అనుకుంటాం, వాళ్ళ ప్రొఫైల్లోకి వెళ్ళి చూస్తే ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళ ట్రాన్స్జెండర్ అని కనిపెట్టడానికి ఒక హింట్ కూడా ఉండదు మనకి, అంత బ్యూటిఫుల్గా ఉంటారు.
ఓకే. అవును.
వాళ్ళ వాయిస్ డైట్ చెప్పడం కోసం వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తాం కదా, వాళ్ళ వాయిస్లో అది ఎలా ఉంటుందంటే 100% యాక్యురేట్గా అమ్మాయిలాగా ఉండదు, ఒక 70 to 80% అమ్మాయిల వాయిస్కి మ్యాచ్ అవుద్ది.
ఓకే.
ఇది ఒక పాయింటే అనమాట మీరు వాళ్ళని ట్రాన్స్ అని మీరు గుర్తుపట్టడానికి. సో ఫోటో చూసి మీరు కనిపెట్టలేరు. వాయిస్ చూసి కొద్దో గొప్పో మనం మ్యాచ్ చేయొచ్చు. సో, అంత బ్యూటిఫుల్‌గా ఉన్నప్పుడు మరి అబ్బాయిలు వాళ్ళకి పడిపోతారు కదా!
హ్మ్.
అండ్ వాళ్ళు అమ్మాయిలలాగా అంటే ఈడియట్లు అని తిట్టడం గాని మగాళ్ళని, అసభ్యకరంగా మాట్లాడటం గానీ, నా హార్మోన్స్ ఇలానే ఉంటే నువ్వు నాతో భరించాల్సిందే అని కండిషన్స్ పెట్టడం గానీ, ఎందుకు లేట్‌గా వచ్చావు అని అడగటానికి కానీ, దేనితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి విసిగించటాలు కానీ, ఇలాంటివన్నీ వాళ్ళు జనరల్‌గా చేయరనమాట. సో, మోర్ కంఫర్ట్ ట్రాన్స్‌జెండర్ తోటి అబ్బాయిలకుంది.
హుహు.
సో, అందుకని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్‌జెండర్‌తో రిలేషన్ పెట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఎవరైతే వాళ్ళని మేము లవ్ చేస్తున్నాము, మా ఇంట్లో చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎలాగైనా సరే కావాలంటే నీ ఐడెంటిటీ దాచిపెట్టుకో, నువ్వు అమ్మాయనే చెప్పు, మా ఇంట్లో వాళ్ళు వెరిఫై చేయరు కదా! నా ఒక్కడికి తెలిస్తే చాలు కదా!
హ్మ్.
అని చెప్పేసి చాలామంది ట్రాన్స్‌జెండర్‌ని పెళ్లి చేసుకుంటాము మా ఇంట్లో చెప్పని కమిట్మెంట్లు ఇస్తున్నారు. అలాగా వాళ్ళని సైకలాజికల్‌గా ఏముందంటే వాళ్ళ హస్బెండ్ లాగా ఊహించేసుకుంటున్నారు వాళ్ళు.
అవును.
ఆ టైంలో మోసం జరిగినప్పుడు ఆబ్వియస్‌గా వాళ్ళు ఇంటి ముందుకొచ్చి కూర్చుంటారు. బట్ ఎమోషనల్ డ్యామేజ్ ఇక్కడ ఎక్కువ జరుగుతుంది.
ఎందుకంటే ఎమోషనల్ డ్యామేజ్ ఎక్కువ జరుగుతది పాపం.
అండ్ వాళ్ళు అమ్మాయిల కన్నా ఎక్కువ కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు హార్మోనల్ చేంజెస్ వచ్చిన తర్వాత వాళ్ళ బాడీలో అమ్మాయి నుంచి I mean అబ్బాయి నుంచి వాళ్ళ అమ్మాయి కింద మారిన తర్వాత వాళ్ళని అసలు ఎవరు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
సమాజం చాలా చిన్న చూపు చూస్తది వాళ్ళని. అంటే కొంతమంది బెగ్గర్స్ మన దగ్గర రోడ్డు మీదకెళ్ళినప్పుడు చాలా బలవంతంగా డబ్బులు లాగేసుకుంటా ఉంటారు. వాళ్ళ వల్ల మనకి ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ మొత్తం మీద మనకి నెగెటివ్ ఇంపాక్ట్ వచ్చింది.
అవును.
ఇప్పుడు మనం కూడా బ్యాంకులో దొంగతనాలు చేసే మగాళ్ళు చాలామంది ఉన్నారు కదండీ.
హ్మ్.
గవర్నమెంట్ ఆఫీసులో లంచాలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా! ఎవరో కొంతమంది చేస్తున్నారని చెప్పేసి మొత్తం మగాళ్ళ అందరి మీద మనం నెగెటివ్ ఇంప్రెషన్ పెట్టుకోలేం కదా! సో, అలానే ట్రాన్స్‌జెండర్లు కొంతమంది చేసే పనుల మీద నెగెటివ్ ఇంప్రెషన్ మనం పెట్టుకోకూడదు.
అవును.
సో, దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఇలా కంటిన్యూస్‌గా వాళ్ళు ఎక్స్‌ప్లాయిట్ అవుతూనే ఉన్నారు. వీళ్ళతో లవ్ అనే ఒక రిలేషన్ ఏర్పరచుకొని, వాళ్ళతో శారీరక సుఖాన్ని తీసుకొని, పెళ్లి చేసుకుంటామని నమ్మించి, వాళ్ళని మోసం చేసి, వాళ్ళు ఏంది ఇంకా నన్ను పెళ్లి చేసుకోలేదు, మీ ఇంట్లో ఇంకా ఏంది నన్ను పరిచయం చేయలేదు అనేసరికి ఫోన్‌లు స్విచ్ ఆఫ్‌లు పెడుతున్నారు.
హ్మ్.
అందువల్ల వాళ్ళు సూసైడ్‌లు చేసుకుంటా ఉన్నారు.
కానీ లక్ష్మీనారాయణ గారు, జనరల్‌గా నేను ఎక్కువగా సోషల్ మీడియాలో చదివిన రిపీటెడ్ కామెంట్ ఒకటి చెప్తాను మీకు.
ఓకే.
సో, జనరల్‌గా పాపం ట్రాన్స్ వుమెన్స్‌ని చాలా ఎమోషనల్‌గా డ్యామేజ్ చేస్తారు. వాళ్ళని చాలా బాధ పెడతారు. వాళ్ళ దగ్గర మనీ ఇవన్నీ తీసుకొని వాళ్ళని వదిలేస్తారు. అది చాలా బాధాకరమైన విషయం. ఇకపోతే చాలామంది కింద కామెంట్లు ఏమంటారంటే, ఆడవాళ్ళ దగ్గర కంటే కూడా వాళ్ళ కాడ మీకు అంత ఎక్కువ సుఖం ఏముంటుందనే ప్రశ్న. అంటే ఇప్పుడు వాళ్ళని తక్కువ చేయాలని కాదు. బట్ ఈ కామెంట్ ఎక్కువగా రిపీట్ అవుతుంది. సో, నిజంగా శారీరకంగా వాళ్ళ దగ్గర ఎంతవరకు వీళ్ళు సాటిస్ఫై అవుతూ ఉంటారసలు?
ఎందుకంటే అండి, ఒక ఆడపిల్లకి మగవాళ్ళ గురించి 100% తెలీదు. ఎందుకంటే ఒక మగాడికి కూడా ఆడవాళ్ళ గురించి 100% తెలీదు.
హ్మ్.
కానీ ఒక ట్రాన్స్ వుమెన్‌కి మగవాళ్ళ గురించి 100% తెలుసు.
అవును.
ఎందుకంటే వాళ్ళ ట్రాన్స్‌ఫర్మేషన్ జరగడానికి ముందు వాళ్ళ అబ్బాయిలు కాబట్టి, వాళ్ళకి ఒక అబ్బాయిలకి ఎలాంటి బేసిక్ నీడ్స్ కావాలి, ఒక అబ్బాయిల యొక్క మెంటల్ స్టేటస్ ఎలా ఉంటది, వాళ్ళని ఏ టైంలో ఎక్కడ నొక్కితే మనకు కావాల్సిన అవుట్‌పుట్ మనకు బయటకొచ్చిద్దనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఇంతమంది అబ్బాయిలు కాబట్టి.
ఓకే.
అందుకని సెక్సువల్‌గా సాటిస్ఫై చేయటంలో కానీ చెప్పాలి అనుకుంటే, ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వాలని, లేకపోతే లవ్ చూపించాలనుకుంటే అమ్మాయిలతో పోల్చుకుంటే ట్రాన్స్‌జెండర్ ఒక మెట్టు ఎక్కువే ఉందని నేను చెప్పొచ్చు.
అవును. సూపర్.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అమ్మాయిలు, ఇంతకుముందు అబ్బాయిలు కాబట్టి అబ్బాయిల గురించి వాళ్ళకే బాగా తెలుసు.
హ్మ్.
సో అందుకని నేనేం చెప్తున్నానంటే, హస్బెండ్ ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక అమ్మాయితోనే చీట్ చేయాల్సిన అవసరం లేదు. ట్రాన్స్‌జెండర్‌తో కూడా చీటింగ్లు జరుగుతున్నాయి.
అవును.
సో అమ్మాయిల కాంపిటీషన్ సాటి అమ్మాయి మాత్రమే కాదు, ట్రాన్స్‌జెండర్ కూడా అమ్మాయికి కాంపిటీషనే. అది అమ్మాయిలందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే అందంలోనూ, ప్రేమ చూపించడంలోనూ ఎక్కడ కూడా తగ్గట్లే వాళ్ళు కూడా. అంత బావుంటున్నారు మీరన్నట్టు.
కరెక్ట్ అండి.
హ్మ్.
ఎందుకంటే నాకు